Vemulawada పట్టణ పరిసర ప్రాంతాల రైతులకు రాజన్న ఆలయ అధికారులు శుభవార్త చెప్పారు. ఆలయ గోశాలలో పెరిగిన కోడెలను, ఆవులను రైతులకు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. రాజన్న ఆలయ అధికారులు రూపొందించిన దరఖాస్తు ఫారం పూర్తి చేసి రాజన్న ఆలయ ఈవో కార్యాలయంలో దరఖాస్తు చేయాలని vemulawada నాలుగో వార్డు కౌన్సిలర్ మారం కుమార్ రైతులకు సూచించారు. నాలుగో వార్డులో రైతులు అధికంగా ఉన్నారని, అర్హులైన రైతులు ఉచితంగా ఇచ్చే రాజన్న కోడెలను తీసుకునేందుకు దరఖాస్తులు చేసుకోవాలని కోరారు.
City cable చూస్తున్న ప్రజలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, మన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన గోవులను, ఆవులను మన vemulawada పట్టణ రైతాంగానికి, అదేవిధంగా నియోజకవర్గ రైతాంగానికి వారు పాత పద్ధతిలోనే ఆవులను ఉచితంగా ఇవ్వడానికి సంబంధిత గవర్ ఈవో గారు ప్రిపేర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక రైతాంగం ప-, పట్టాదారు పాస్బుక్, అప్లికేషన్ ఫాము, ఏ ఏ నియోజ ఏ ఊరిలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ సంతకం చేసి అది సంబంధిత అధికారికి ఈవో గారికి ఈవో ఆఫీస్లో ది-, సమర్పిస్తే వారు మీకు గోవును కానీ ఆవును కోళ్ళని కానీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు, మా నాలుగో వార్డులో ఉన్న ప్రతి ఒక్క రైతు మరియు మన vemulawada దగ్గరలో ఉన్న రైతాంగాలు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని నా యొక్క నా తరపున నేను అందరికీ తెలియజేస్తున్నాను.